ఈరోజు కమ్మగూడ తుర్కయంజాల్లో ఉన్న జీసస్ ష్రైన్ చర్చిలో ఈరోజు జీసస్ ఫీస్ట్ జరుగుతుంది.
యాపిల్.
బాలయేసు మహోత్సవం అనమాట. 9వ తారీఖు ఫిబ్రవరి 9. మేమందరం ఫ్యామిలీతో బయలుదేరాము ఇవన్నీ చూడటానికి. అంటే ప్రతి ఇయర్ అటెండ్ అవుతాము మేము ఫ్యామిలీతో హ్యాపీగా జాలీగా. పిల్లలు ఎక్కువగా ఇదైతే మంచి మంచి ఐటమ్స్ తీసుకుంటాము గుర్తుగా. జీసస్కి సంబంధించింది బైబుల్స్ కానీ, ఏదైనా స్టాచ్యూస్ కానీ, అంటే కార్లో పెట్టుకునేవి, హౌస్లో పెట్టుకునేవి, ఇంకా సాంగ్స్వి, బైబిల్వి.
జంపింగ్ జంపింగ్.
అందుకని చూడండి చాలా అంటే welcome బోర్డులు ఉన్నాయి. ఈ లోకల్ ఎమ్మెల్యే కూడా వస్తున్నారు అన్నారు. ఆ క్రౌడ్ చాలా ఫుల్గా ఉంది. అసలు నేను
ఏందండి కారు తెలుసుగా మరి.
ఎక్కువగా అంటే నైట్ కూడా ఫుల్గా వచ్చేసారు జనము. మేము మార్నింగ్ వెళ్తున్నాం కాబట్టి క్రౌడ్ కొంచెం తక్కువగా ఉంది. మార్నింగ్ నైటే ఎక్కువ వచ్చేసారనమాట. ఇది చూడండి, చర్చికి వచ్చేసాము, దగ్గరలో ఉన్నాము. అంటే కార్కి పార్కింగ్ ఉండిద్ది, కార్ తీసుకొని వెళ్ళాము కాబట్టి 5 మెంబర్స్ మేము. ఫుల్ సెక్యూరిటీ ఇచ్చారు తెలంగాణ వాళ్ళు. చర్చిలోకి ఎంటర్ అయినాము. చూడండి, ఇది Kammaguda Infant Jesus Shrine church. ఫ్యామిలీతో వచ్చాము. అంటే నేను డ్రెస్ వేసుకున్నాను. పిల్లలకి చూడండి చాలా బ్యూటిఫుల్ ఉంది అసలు. అసలు పండగ వాతావరణం భలే కనిపిస్తుంది. అసలు నేను చూడండి ఫస్ట్ టైము. అంటే 30% అంటే 30% తెలుగు వాళ్ళు ఉంటే తమిళ మలయాళం వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు అసలు. నేను ఆశ్చర్యపోయి చూశాను, వామ్మో అని. మా పాప రెండో పాప స్టైల్గా ఉండిద్ది మా ఇంట్లో కల్లా. మా పాపని మించి ఒక 5 రెట్లు 10 రెట్లు అందంగా బ్యూటిఫుల్గా రెడీ వచ్చారు అందరూ. అసలు నిజంగా స్టైల్గా హెయిర్ కానీ డ్రెస్ కానీ అట్లా వేసుకొని వచ్చారు.
ஆண்டவர் உங்களோடு இருப்பாராக.
నిజంగా చాలా అద్భుతంగా బాగా జరిగింది. మేము కూడా బ్లెస్సింగ్స్ తీసుకున్నాము, అప్పం తీసుకున్నాము. సండే సండే మాకు సండే రావటం భలే ప్లస్ అయింది. ఎక్కువగా అసలు మలయాళం అంటే కేరళ వాళ్ళు వచ్చారు, తమిళనాడు వాళ్ళు వచ్చారు. అసలు ఫుల్ క్రౌడ్. అంటే ఇది హైదరాబాదు అంటే తెలంగాణ అవుట్స్కట్స్ కాబట్టి ఎక్కువగా వాళ్ళ లాంగ్వేజ్ వాళ్ళు ఎక్కువ ఉన్నారు. జీసస్కి నేను దండ తీసుకున్నాము. దండ వేసి మళ్ళీ మనం తీసుకొని ఇంట్లో పెట్టుకోవచ్చు. అది ఇంకా బ్లెస్సింగ్ మనకి హౌస్కి, మన ఇంట్లో ఉండే వాళ్ళందరికీ మనకి.
నిజంగా చాలా బ్యూటిఫుల్గా బాగా జరిగింది. ఇక్కడ క్యాండిల్స్, కొబ్బరికాయ కొట్టాలన్నమాట. మనకి ఏదైనా మంచి జరగాలని, జరిగింది అని,
వద్దమ్మా.
మన లైఫ్ బాగుండాలని క్యాండిల్స్ వెలిగిస్తాం మనం. బాల యేసు పుణ్యక్షేత్రం ఇది.
పల్పే.
అంటే అబ్బాయి పుట్టాలనుకున్న వాళ్ళు ఇక్కడికి వచ్చి మొక్కుంటారు ఎక్కువగా, అసలు ఫుల్ నమ్మకం అది. వచ్చేసాం. అసలైంది ఇది మా పిల్లల కోసం సంబంధించి మొత్తం నేనైతే చాలా తీసుకున్నాను. గాజులని, అది బ్రాస్లెట్ అని, వాచెస్ అని, ఇయర్ రింగ్స్ రెండు, టాయ్స్ ఎక్కువ తీసుకున్నాను.
ఇది టాయ్ షోరూమ్. పల్పి ఏం కావాలి చెప్పమ్మా.
దాదాపు 1500 అయింది అమౌంట్. ఒక్కరోజు ఆడుకుంటారు, ఇంకో రోజు స్కూల్కి వెళ్ళిపోతారు. ఇంకా వాళ్ళు కుదిరినప్పుడు. అసలు చాలా బాగున్నాయి చూడండి. 1 గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ అనమాట. 100 ఏదైనా 100, 150, 200 ఉన్నాయి.
ఇవి చర్చిలో కొన్నవి.
ఇవి పిండి వంటలు తీసుకున్నాము.
ఇవి
ఈ వీక్ అంతా హ్యాపీగా జరిగిందని. Thank you. Please subscribe, like, share.
Running, ఇది వాచ్ రన్నింగ్ అవుతుంది, చాలా బాగుంది ఇది.
ఇవి కొన్నాను. అసలు చాలా సూపర్గా చాలా బాగుందనమాట. పిల్లలకి జస్ట్ హ్యాండ్కి పెట్టుకోవడం అంతే.
ఇది నాకు,
ఇవి మన చాలా బాగున్నాయి ఇయర్ రింగ్స్.
ఇది కూడా అంతే. బాగున్నాయి కదా
నేను ట్రయల్ చేసి చూపించాను మీకోసం.
చూడు, చాలా బాగుంది.
బాగున్నాయి కదా, చాలా బాగున్నాయి అసలు. చాలా నచ్చినాయి నాకు. అంటే ఫ్యాషన్ ఉండటం అంటే నాకు ఇష్టం, అందుకే వేసుకుని మీకోసం చూపించాను. Thank you. Please subscribe.